పంతొమ్మిదవ శతాబ్దపు చివరిలో దక్షిణ ఇటలీలోని ఒక చిన్న పట్టణం రొసర్టో ఇది రోమ్ నగరానికి వంద మైళ్ళ దూరంలో ఉన్న పట్టణంలోని ప్రజల నిజ జీవితము ఈరోజు కథగా మీ ముందు చెప్తున్నాను కథ కాదు ఇది ఇది వాస్తవ గాథ ఎక్కడో యూరోప్ ఖండంలో ఇటలీలో అది కూడా పంతొమ్మిదవ శతాబ్దపు నాటి కథ మాకెందుకు సార్ అని మీరు అనవచ్చు కానీ ఈ రెసార్ట్ మిస్టరీ గనక మనకు తెలిస్తే మనము ఆరోగ్యంగా ఎలా జీవించవచ్చో అర్థమవుతుంది గుండెపోటులు పెప్టిక్ అల్సర్లు ఇలా ఏ రకమైన అనారోగ్యం లేకుండా చాలా ఆనందంగా ఎలా జీవించవచ్చో అర్థమవుతుంది మీలో కొందరు ఇప్పటికే నేను చెప్పబోయే కథ ఆ పుస్తకం అర్థమై ఉంటుంది మార్కంగ్ గ్లాడ్వెల్ రచించిన అవుట్లయర్స్ అనే పుస్తకంలోని కథ ఇది ఈ కథ కాదు వాస్తవంగా జరిగింది సో ఈ రిసోర్టో నగరంలో చాలా పేదవాళ్ళు నివసించేవాళ్ళు సమీపంలో ఉన్న క్వారీలో పని చేసుకునేవారు పొలాల్లో పని చేసేవారు నాలుగైదు కిలోమీటర్లు వాళ్ళు హిల్స్లో ఉండేవారు ఈ పట్టణం కొండ ప్రాంతంలో కిందికి నడిచి వచ్చి పొలాల్లో పనిచేసేవారు ఆ హిల్స్లో క్వారీస్లో పనిచేసేవాళ్ళు సాయంత్రానికి మళ్ళీ రాత్రి అయితే తప్ప నడుచుకుంటూ మళ్ళీ తమ ఇళ్లకు చేరుకునేవారు క్షణం తీరకుండా గంటల తరబడి పనిచేసిన ఆర్థిక ప్రగతి లేదు ఆదాయాలు పెద్దగా లేవు పేదరికంలో మగ్గేవారు సో వారికి ఎవరు చదువుకోలేదు పెద్దగా సో ఎకనామిక్ మొబిలిటీకి అవకాశమే లేదు ఆ సమయంలో వారికి ఎలాగో అమెరికాలో ఉండే అవకాశాల గురించి సంపాదించుకోవటానికి ఉండే అవకాశాల గురించి ఎలాగో తెలిసింది దాంతో ఒక పది పన్నెండు మంది రసార్టాకి చెందిన యువత అమెరికాకు బయలుదేరి వెళ్ళారు వారు అటు ఇటు వెళ్ళి చివరకు ఈస్టర్న్ పెన్సిల్వేనియాలోని ఒక ప్రాంతం చేరుకున్నారు సో ఆ ప్రాంతంలో అక్కడున్న క్వారీస్లో పనిచేయడం మొదలుపెట్టారు కష్టపడి పని చేస్తూ వచ్చిన వెనకేసుకున్న కొద్దిపాటి డబ్బుతో సమీపంలోనే బంగూర్ అనేటువంటి టౌన్కు సమీపంలో ఉన్న ఒక కొండ ప్రాంతంలో భూమి కొనుక్కున్నారు ఇల్లు కట్టుకున్నారు ఇలా ఎయిటీన్ ఎయిటీ టూలో పది పన్నెండు మంది రొసెటో నుంచి వెళ్ళిన ఇటాలియన్లు స్లోగా ఎయిటీన్ నైంటీ ఫోర్ వరకు దాదాపు పన్నెండు వందల మంది రొసెటో నుంచి ఇదే ప్లేస్కి వెళ్ళారు ఎందుకంటే ఒకరిని ఒకరు దగ్గర స్నేహితులు బంధువులు వెళ్తూ వెళ్ళారు అలా రొసెటో నుంచి అమెరికాకు మైగ్రేషన్ పెరిగింది రొసెటో గ్రామము నిర్ నిర్జీవంగా మారిపోయింది ఎవరు మనసులు లేకుండా ఉండిపోయింది వీరు మెల్లగా ఆ ఈస్టర్న్ పెన్సిల్వేనియాలో అంటే సుమారు మీకు ఆ ప్రాంతంలో ఈస్టర్న్ పెన్సిల్వేనియా ప్రాంతంలో వారు ఒక చిన్న టౌన్ నిర్మించుకున్నారు దాని పేరు ముందు న్యూ ఇటలీ అని పెట్టారు ఆ తర్వాత దాని పేరు మళ్ళీ ఒక రకంగా రిసార్ట్ గానే మారిపోయింది ఇటాలియన్ భాష మాట్లాడే వాళ్ళు అది కూడా రిసార్ట్ ప్రాంతంలో సదరన్ ఇటలీలో మాట్లాడే ఒక డైలెక్ట్ ఇటాలియన్ డైలెక్ట్ మాట్లాడేవారు ఆ ప్రా ఆ సమయంలో అమెరికాలో చాలామంది యూరోపియన్ దేశాల నుంచి వలస వచ్చిన వారు ఎక్కువ మంది ఉండేవారు పక్కనే ఉన్న బంగోర్ టౌన్లో ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు వేల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉండేవాళ్ళు ఇంకో టౌన్లో పక్కనే జర్మన్ మాట్లాడే వాళ్ళు ఉండేవారు అప్పటి మధ్యయుగాల యూరప్లో జర్మన్స్ ఇటాలియన్స్ ఇంగ్లీషు వీళ్ళ మధ్యలో చాలా గొడవలు ఉండేవి అందుకే పక్కపక్క టౌన్స్ అయినా కూడా ఎవరి ప్రపంచంలో వాళ్ళు బతికే వాళ్ళు అలా సదరన్ ఇటలీ నుంచి వచ్చిన రొసర్టాప్ చెందిన వారు ఈస్టర్న్ పెన్సిల్వేనియాలో చిన్న టౌన్ గా ఏర్పడి తమదైన ప్రపంచంలో జీవిస్తూ వచ్చారు ఇక్కడ కట్ చేస్తే ఆక్లహామాలో పనిచేసే ఒక మెడికల్ ప్రాక్టీషనర్ సమ్మర్ లో ఆయన హాబీతో ఈ ఈస్టర్న్ పెన్సిల్వేనియాలోకి వచ్చి ఫార్మ్స్ లో పనిచేసేవారు అలా పనిచేస్తున్న సమయంలో అక్కడ సమీపంలో ఉన్న డాక్టర్ ఒక మెడికల్ సొసైటీలో లెక్చర్కు లెక్చర్ కు పిలిచారు ఆ లెక్చర్ కు వచ్చిన సందర్భంగా అక్కడ ఉన్న డాక్టర్ ఒక సహజమైన సంభాషణలో భాగంగా ఒక మాట చెప్పారు నేను ఇక్కడ చాలా ఇళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్నాను నా ప్రాక్టీస్ కు చుట్టూ ఉన్నటువంటి వివిధ టౌన్స్ నుంచి పేషెంట్స్ వస్తారే కానీ ఇదేం విచిత్రం కానీ ఈ దగ్గరలో ఉన్న రెసార్ట్ నుంచి ఎవరు ఇంతవరకు రాలేదు అసలు నా దగ్గర ఒక్క పేషెంట్ కూడా ఈ రెసార్ట్ నుంచి రాలేదు అన్నాడు దాంతో ఈ డాక్టర్కు చాలా ఆశ్చర్యం వేసింది స్టూవర్ట్ వోల్ఫ్ అని డాక్టర్ పేరు నేను కన్ఫ్యూజన్ వద్ద నా పేర్లు తీసేస్తున్నాను సో ఆ డాక్టర్కు చాలా ఆశ్చర్యం వేసి రెసార్ట్ వెళ్ళి అధ్యయనం మొదలు పెట్టాడు తన విద్యార్థులతో సర్వే మొదలు పెట్టారు ఇంటింటికి తిరిగారు ఆశ్చర్యం వేసింది అసలు ఓల్డ్ ఏజ్ మినహా అనారోగ్యం వల్ల ఎవరూ చనిపోలేదు డెత్ రికార్డ్స్ అన్ని పరిశీలించారు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఎబోవ్ ఉన్న వారిలో హార్ట్ అటాక్ ఆనాడు అమెరికాలో ఉన్న ఎవరేస్ట్ తో పోలిస్తే సగానికి సగం ఇక ఈవెన్ మరణాల రీత్యా చూసినా కూడా వన్ థర్డ్ కూడా డెత్ రేట్ అమెరికాలో ఉన్న వారితో పోలిస్తే డెత్ రేట్ చాలా తక్కువ అటాక్స్ రేట్ అయితే చాలా చాలా తక్కువ హార్ట్ అటాక్ కాదు పెప్టికల్సర్ ఇవన్నీ రకాల అనారోగ్యాలకు కూడా పరిశీలించేశారు ఏవీ లేవు నిక్షేపంగా ఆరోగ్యంగా ఉన్నారు కేవలం ఓల్డ్ ఏజ్ వల్ల మాత్రమే చనిపోతున్నారు ఇంకే కారణమూ లేదు ఈ డాక్టర్ కు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటి విచిత్రం ఎందుకు వీళ్ళకి ఆ రోగాలు రావడం లేదు ఎందుకు వీళ్ళకి హార్ట్ అటాక్లు ఏవి రావడం లేదు ఎవరికి వీళ్ళు ఎందుకు ఇంత ఆరోగ్యంగా ఉంటున్నారు అని పరిశీలన మొదలుపెట్టారు నిజంగా మన మెడికల్ సైన్స్ స్టూడెంట్స్ కూడా ఈ సామాజిక శాస్త్రం సోషల్ సైన్స్ అలవాటు చేయాలి మన ప్రజల జీవన విధానాలని అధ్యయనం చేస్తే మెడికల్ సైన్స్ చాలా బాగుపడుతుంది సో ఈ డాక్టర్ అధ్యయనం చేయడం మొదలు పెట్టాడు సీక్రెట్ బిహైండ్ ది హెల్త్ ఆఫ్ ఏంటి ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారు అని వీళ్ళు క్వారీలో పనిచేయడంతో పాటు అప్పుడు ఎయిటీన్ నైన్టీ సిక్స్ ప్రాంతంలో ఆ టౌన్ లో వాళ్ళే ఒక చర్చ్ కూడా నిర్మించుకున్నారు ఆ చర్చ్ ఒక యంగ్ ఫాదర్ నియమించారు అతని ప్రోత్సాహంతో తమ బ్యాక్ యార్డ్ లో పెరట్ లో కూరగాయలు పండించుకోవడం మొదలు పెట్టుకున్నారు సో ఇలా వారు జీవన శైలి పరిశీలించారు ఏంటి వీళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఏంటి అని సాధారణంగా అప్పుడు అప్పటికి ఇంకా కొలెస్ట్రాల్ తగ్గించేటువంటి మందులు కూడా రాలే అందువల్ల హార్ట్ అటాక్స్ అమెరికాలో ఆ రోజుల్లో బాగా ఉండేవి కానీ రెసార్ట్ మాత్రం ఒక ఐలాండ్ లాగా ఉండిపోయింది సో ఎలా ఉంది అని చూసినప్పుడు ఏమై ఉంటుంది బహుశా వీళ్ళ జీన్స్లో ఏదైనా ప్రత్యేకత ఉండవచ్చేమో జన్యుపురమైన విశిష్టత ఉండడం వల్ల వీళ్ళు హార్ట్ అటాక్స్ ఇలాంటి ఏ అనారోగ్యాలకు గురి కావడం లేదు అది నార్మల్ తీది ఇప్పుడు జె జెనెటిక్స్ ఒక కారణమై ఉంటుంది అని వెంటనే డాక్టర్ ఏం చేశాడంటే ఆ రొసెటో నుంచి వచ్చి నా వారి బంధువుల వివరాలు తీసుకున్నాడు ఆ వివరాలు తీసుకుని వాళ్ళు అమెరికాలోని ఇతర ప్రాంతాల్లో అక్కడ ఇక్కడ ఈ సదరన్ ఇటలీ రొసెటో ఆ ప్రాంతానికి చెందిన వారిని వారి బంధువులను కూడా పరిశీలించారు వాళ్ళలో ఈ ప్రత్యేకత ఏమి లేదు వాళ్ళు ఎవరేజ్లో అమెరికాలో ఎలా ఎలా హార్ట్ అటాక్ రేట్ ఉందో వాళ్ళ దాంట్లో కూడా ఉంది ఈ రెసార్ట్ అంతా లేరు మరి జెన్యువు పరమైన కారణాలైతే వీళ్ళ జీన్స్ ఈ ఈ లిటిల్ న్యూ రెసార్ట్ న్యూ ఇటలీలో ఈస్టర్న్ పెన్సిల్వేనియాలో ఈ పట్టణంలో ఉన్న వారి జన్యువులు జీన్స్ ఈ బంధువుల జీన్స్ ఒకటే కానీ మరి వీళ్ళలాగా వాళ్ళు లేరు వీళ్ళు మాత్రమే ఆరోగ్యంగా ఉన్నారు వీళ్ళకి మాత్రమే గుండెపోటు రావడం లేదు బ్లడ్ ప్రెషర్ రావడం లేదు వీళ్ళకి ఏది రావడం లేదు ఎందుకు అని ఆలోచన మొదలై మొదలైంది ఇక రెండవ కారణం ఏమై ఉంటుంది భవిష్యవ లేదన్నా ప్రత్యేక ఆహార అలవాట్లు ఉండవచ్చు అందువల్ల వీరికి ఆ డయట్ కండిషన్ వాళ్ళు తినే ఆహారం వల్ల అనారోగ్యంగా ఉండడం లేదు చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు అని వారి ఆరోగ్య వారి ఆహార అలవాట్లను పరిశీలించారు పరిశీలించే ఆశ్చర్యం ఏంటంటే ఆ ఆహార అలవాట్లను డైటీషియన్స్కు ఆ డేటా ఇచ్చారు డైటీషియన్ చెప్పిందంటే వీళ్ళు చాలా అనారోగ్యకరమైన అన్హెల్తీ ఫుడ్ తింటున్నారు అని వాళ్ళకి కావలసిన క్యాలరీస్ ఇంటేక్లో ఫార్టీ వన్ పర్సెంట్ ఫ్యాట్ ధర వస్తుంది అంటే ఆలోచించండి వాళ్ళు ఎంత అన్హెల్తీ ఫుడ్ తింటున్నారని సో మరి ఫుడ్ కారణం కాదు ఇక మూడో కారణం వీళ్ళు ఏమైనా బహుశా ఎక్సర్సైజ్ చేస్తున్నారేమో ఉదయాన్నే యోగా చేస్తున్నారేమో మంచిగా జాగింగ్ రన్నింగ్ చేస్తున్నారేమో చూశారు ఏమీ లేదు బాగా సిగరెట్ తాగడం అలవాటు పొగ తాగడం అలవాటు స్థూలకాయం ఒబేసిటీ బాగానే ఉంది సో వాళ్ళు ఎవరు కూడా ఫిజికల్ ఫిట్నెస్ కొరకు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఎక్సర్సైజ్లు వారు ఎవరూ లేరు ఇదేంటి విచిత్రమే జన్యువులు కారణం కాదు ఫుడ్ కారణం కాదు ఎక్సర్సైజు కారణం కాదు మరి ఏమి కారణమై ఉంటుంది ఈ ప్రాంతం వాళ్ళలో ఏదైనా ప్రత్యేకత ఉండవచ్చు ఈ ఈస్ట్రన్ పెన్సిల్వేనియాలో వీళ్ళు జీవిస్తున్నారు కనుక ఈ ప్రాంతానికి ఏమైనా ప్రత్యేకత ఉండవచ్చు అని ఆ రిసార్ట్ ఈస్ట్రన్ పెన్సిల్వేనియాలో కొత్తగా నిర్మించుకున్న రెసార్ట్ టౌన్ న్యూ ఇటలీ ఇక్కడ ఉన్న ప్రజల్ని ఆ పక్కనే ఉన్న బంగోల్ ఇంకో పక్కన ఉన్న ఇంకో టౌన్ వీళ్ళందరూ కూడా యూరోప్ నుంచి వలస వచ్చి సెటిల్ అయిన వాళ్ళే సో వాళ్ళందరినీ కంపారెటివ్గా పరిశీలించారు అంటే ఈ ప్రాంతంలో గాలి నీరు ఇందులో ఏదైనా ఉందేమో ఇక్కడ భూమి ఇక్కడ పండే పంటలు వీటికి ఏమైనా ప్రత్యేకత ఉందేమో అందుకే ఆరోగ్యం కానీ అలాంటిది ఏమీ లేదు ఒక్క ఈ న్యూ ఇటలీ రిసార్ట్లో ఉన్నవారికి మాత్రమే హార్ట్ హార్ట్అటాక్ రావడం లేదు పెప్టికల్స్ రావడం లేదు అనారోగ్యంతో చావడం లేదు కానీ మిగతా పక్కనున్న టౌన్సే ఉన్నాయి ఫ్యూ కిలోమీటర్స్ ఫ్యూ మైళ్ళు దూరం అవి అమెరికాలో ఇతర ప్రాంతాల లాగానే ఎవరేజెస్ ఉన్నాయి ఆశ్చర్య వేసింది మరి డైట్ కాదు ఎక్సర్సైజ్ కాదు ప్రాంతము కాదు జీన్స్ కాదు మరి ఏమై ఉంటుంది ఇక వైద్యశాస్త్రానికి ఈ ప్రశ్నకు ఆన్సర్ దొరకడం లేదని తన మిత్రుడు నేను ఒక సోషాలజిస్ట్ కూడా తీసుకొని వెళ్ళాడు ఈసారి ఈ డాక్టర్ గారు ఈ సోషాలజిస్టులు కూడా తమ రీసెర్చర్స్ వెళ్ళి స్టడీ చేస్తే అప్పుడు వాళ్ళకు ఆన్సర్ దొరికింది ఏంటి ఆన్సర్ వెళ్ళి వాళ్ళ జీవన శైలిని చూశారు ఎలాంటి జీవనశైలి ఇప్పటికీ కూడా ఉమ్మడి కుటుంబాలు బలంగా ఉన్నాయి ఒకే ఇంట్లో మూడు తరాలకు చెందిన వారు ఆనందంగా జీవిస్తున్నారు తాతలకు నానమ్మలకు బాగా గౌరవం ఇస్తున్నారు గ్రాండ్ పేరెంట్స్కు వీధుల్లో అటు ఇటు తిరుగుతున్న గ్రా ప్రజలు కనబడ్డారు మన నగరాల్లో అపార్ట్మెంట్లో ఎవరి ఇంట్లో వాళ్ళు బందీలుగా ఉండి పక్క అపార్ట్మెంట్ కూడా ఎవరో తెలియకుండా ఉండడం లేదు సో వారు ఆ గ్రామంలో మాట్లాడుకుంటున్నారు ముచ్చటించుకుంటున్నారు ఒకరి పేరుతో ఒకరు పిలుచుకుంటున్నారు నిలబడి కొంతసేపు మాట్లాడుకొని వెళ్తున్నారు సో లైఫ్ ఈజ్ వెరీ వెరీ వైబ్రెంట్ ఇంకోరు పై వంటలు వండుకుంటున్నారు ఒకరి బ్యాక్ యార్డ్ ఇంకోరు వంటలు వండుకుంటున్నారు ఇంటి ముందర కూర్చొని అటుపై వీధిలో అటుపోయే వారిని ఇటుపోయే వారిని ముచ్చటిస్తున్నారు మన పాత రోజుల్లో గ్రామాల్లో ఉండేలా మందలు ఇస్తున్నారు ఏమున్నారని పక్కనే ఉన్న చర్చికి వెళ్ళి చూస్తే ఆ ప్రార్థనా స్థలంలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నారు సో ఇవన్నీ చూశారు వాళ్ళ వాల్యూస్ ఏంటి వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి వాళ్ళు చాలా ప్రేమగా ఉంటున్నారు ఎవరి కూడా బాగా విజయం సాధించిన వాడు ఎవరైనా ఉంటే తక్కువ విజయం సాధించిన వాడిని అవమానించకూడదు అని వాళ్ళకు నియమం ఆ టౌన్లో ఏమైనా ఉంటే సహాయం చేయాలి తప్ప ఎవరిని తక్కువ చూడకూడదు పెద్దగా సంపదలో తేడాలున్న వాళ్ళు లేరు ఒకవేళ ఉన్నా తక్కువ చేయకూడదు అక్కడ కల్చరల్ నామ్స్ పెట్టుకున్నారు వాల్యూస్ పెట్టుకున్నారు ఎవరు ఒకరిని చూసి ఒకరికి లేదు ద్వేషం లేదు పగ లేదు కక్ష లేదు పోటీ లేదు నాకన్నా నీవని చిన్న చిన్నచూపు లేదు ఎవరికి ఎవరి లైఫ్ పట్ల వ్యతిరేక భావాలు లేవు అది అప్పుడు అర్థమైంది ఈ డాక్టర్ గారికి ఆ సోషాలజిస్ట్కు అసలు ఆరోగ్యకరమైన జీవితానికి అద్భుత రహస్యం మానవ సంబంధాలు మా కుటుంబ సంబంధాలు ప్రేమగా జీవించడం ఈ భయంకరమైన ఆధునిక జీవనం యొక్క ఒత్తిళ్ళు సో నేను పక్క వాడిని చూసి వాళ్ళలాగా నేనెందుకు డబ్బులు సంపాదించకూడదు నేనెందుకు డెవలప్ కాకూడదు లేదు పక్కవాన్ని చూసి ఈర్ష్య దేశం అసూయ పగ కక్ష కోపం పోటీ ఇలా ఆధునిక జీవితంలోని అనేక అనేక ఒత్తిళ్లకు అతీతంగా ఈ రసోటో ప్రజలు జీవిస్తున్నారు అందువల్ల వారు ఆరోగ్యంగా ఉంటున్నారు వాళ్ళు ప్రేమతో జీవిస్తున్నారు ఒకరికొకరు పలకరించుకుంటున్నారు ఒకరి కష్ట సుఖాల్లో మరొకరు పాలు పంచుకుంటున్నారు ప్రశాంతమైన ప్రార్థనా స్థలాల్లో ప్రశాంతమైన జీవితాలు గడుపుతున్నారు మూడు తరాలు కలిసి ఉంటున్నాయి కుటుంబ సంబంధాన్ని బలంగా పెట్టుకుంటున్నారు అది వారు అనారోగ్యానికి బారిన పడకుండా వారిని కాపాడుతున్నది ఇప్పుడు చెప్పండి డైట్ ఫుడ్ ఎక్సర్సైజ్ జీన్స్ వాటర్ ల్యాండ్ ఎయిర్ ఇవేవి కావు ద వే లివ్ నీ జీవన శైలి ఏంటి నీవనుసరించే విలువలేంటి నీ జీవన విధానం ఏంటి పక్కవాడి పట్ల నీవు ఎలా ఉంటావు నీతోటి కమ్యూనిటీలో ఎలా జీవిస్తావు ఇవి నీ ఆరోగ్యాన్ని నిర్ణయిస్తాయి ఇది రొసెటో ప్రజల ఆరోగ్య అద్భుత రహస్యం